Hi hello friends. So చాలా మంది ఇంటర్మీడియట్ లో, డిగ్రీలో ఉన్నప్పుడు పక్కన వేరే ఫ్రెండ్స్ పర్లేదురా ఆల్కహాల్ తాగరా, పర్లేదురా ఆల్కహాల్ తాగరా అని చెప్తే వాళ్ళు ఏదో సరదాకి ఆల్కహాల్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అది రోజు కొంచెం రోజు కొంచెం పెరిగిపోయి అది చివరికి ఒక వ్యసనం లాగా మారుతుంది. అంటే వాళ్ళకి ఇక ఆల్కహాల్ తాగందే ఆ రోజు గడవదు అనమాట. లేదా ఆల్కహాల్ తాగందే వాళ్ళు నిద్రపోరు. అట్లాంటి స్టేజ్ వరకు వెళ్తారు. సో ఏమైతుందంటే వన్స్ మీకు హెల్త్ కంప్లీట్ గా డ్యామేజ్ అయినప్పుడు, లేదా మీ లివర్ కంప్లీట్ గా డ్యామేజ్ అయినప్పుడు, లేదా మీరు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు మీ ఫ్రెండ్స్ గానీ మీ రిలేటివ్స్ గానీ ఎవరు రారండి. మీ దగ్గర మనీ ఉంటే ఎవరైనా వస్తారు. మీ దగ్గర మనీ లేదు, మీ దగ్గర ప్రాబ్లమ్స్ లో ఉన్నారంటే మీ దగ్గరికి ఎవరు రారు. ఎందుకంటే నేను యాజ్ ఎ డాక్టర్ గా నేను చాలా మంది పేషెంట్లను చూస్తూ ఉంటాను. దయచేసి చెప్తున్నానండి, ఆల్కహాల్ తాగి మీ లైఫ్ ని పాడు చేసుకోవద్దు. దయచేసి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా ప్రమాదం వచ్చినా మిమ్మల్ని హెల్త్ ఇన్సూరెన్స్ కాపాడుతుంది. బట్ ఆల్కహాల్ కి మాత్రం దయచేసి దూరంగా ఉండండి. ఎందుకంటే వన్స్ ఒకసారి లివర్ కనుక కంప్లీట్ గా డ్యామేజ్ అవుతే మళ్ళీ మీరు చాలా ఇబ్బందులు పడతారు. రిపీటెడ్ గా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. ఊరికే అన్ని లేనిపోని ప్రాబ్లమ్స్ ఒకదానికొకటి ఒకదానికొకటి యాడ్ అయ్యి మీ జాబ్ పోవడము, మీ ఫ్యామిలీ మిమ్మల్ని దూరంగా ఉండడము. అంటే ఆల్కహాల్ తాగడం వల్ల హెల్త్ ఖరాబ్ అయితే ఇది కాకుండా దీని చుట్టూ అంటే మీ ఫ్యామిలీ మీకు దూరం అవ్వడము, మీ ఫ్రెండ్స్ దూరం అవ్వడము, ఇవన్నీ యాడ్ అవుతాయి. దయచేసి ఆల్కహాల్ దూరంగా ఉండండి.